వేసవిలో ప్రతి ఇంటికి నిరంతరం త్రాగునీరు సరఫరా చేసేందుకు చర్యలు తీసుకోనున్నట్లు మంచిర్యాల జిల్లా కలెక్టర్ సంతోష్ అన్నారు. బుధవారం మంచిర్యాల పట్టణంలోని గోసేవా మండల కాలనీలో ఇంటింటికి వెళ్లి త్రాగునీటి సరఫరాపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి నిరంతరం నీరు సరఫరా చేసేందుకు కార్యాచరణ రూపొందించినట్లు తెలిపారు.
మీరు ఎక్కడ పెట్టుకుంటారు? ఎక్కడ పెట్టుకుంటారు వాటర్? ఎక్కడ స్టోర్ చేసుకుంటారు? ఇప్పుడు ఇవాళ రాలే కదా, మీరు ఎక్కడైనా స్టోర్ చేసుకున్నారా? ఎట్లా?
లేదు, మాకు డ్రమ్ములు తెచ్చుకోవాలి.
డ్రమ్ములు మీకు ఇవాళ రావని ముందే తెలుసా?
తెలుసు.
ఎట్లా ఎట్లా
నిన్ననే మెసేజ్ వస్తుంది సార్.
ఎక్కడ?
ఈ గ్రూప్ ఉంది వాట్సాప్.
ఏ
అంటే ప్రతి వార్డుకి కౌన్సిల్ ఒక గ్రూప్ తయారు చేశారు సార్. వాళ్ళు ఆ గ్రూప్లో వేసేసుకుంటారు.
లైన్ మ్యాన్ ఆయన ఉంటాడు, ఇటు సైడ్ ఆయన గ్రూప్.
మనం ప్రెస్లో వేస్తాం సార్. ప్రెస్ ఎవ్రీ మంత్ వస్తుందా?
ఏం మంత్ రోజు కూడా మాకు టైం కూడా అప్పుడప్పుడు మెసేజ్ వస్తుంది.
రోజు ఏ టైంకి వస్తుంది?
టైం ఏం లేదు సార్, అది ఒక్కటే ప్రాబ్లం సార్. ఇంతకుముందు పొద్దున వచ్చేది, ఇప్పుడు మధ్యాహ్నం సాయంత్రం ఎప్పుడంటే అప్పుడు వస్తుంది.
సార్ ఇప్పుడు ఇంతకుముందు మనము డిఎఫ్ఓ ట్యాంక్ మీరు ఎక్కడ పెట్టుకుంటారు? మీకు స్పెషల్గా బోర్లు ఇట్లా ఏం లేవు కదా?
లేవు సార్.
మీ పంపు ఏం పేరు?
మా పేరు మామయ్య. మామయ్య.
మీ పేరు ఏం పేరు?
సునీత.
మీకు రోజు నీళ్ళు వస్తాయా?
నల్ల నీళ్ళు.
రోజు వస్తాయా? అదే తాగుతారా మీరు బయట నుంచి తెచ్చుకుంటారా?
మేము సంపని ప్యూరిట్.
అది సంపులో పెట్టుకొని ప్యూరిట్ ద్వారా తాగుతారా? ఇప్పుడు ఈ రోజు రాలే కదా, మీకు ఐడియా ఉందా రావని?
తెలుసు, వాట్సాప్లలో వచ్చిందండి.
వచ్చిందా? ఓకే. మరి ఈ రోజు రానందుకు నిన్న ఎక్స్ట్రా పెట్టుకున్నారా? తక్కువ వాడుకున్నారా? ఎట్లా
ఏ
సరిపోతుందా ఈరోజు?
సరిపోతుంది. బోరి నీళ్ళు సంపులో.
సంపులో పెట్టుకొని అందులో నుంచి తీసుకుంటారు. వాటర్ సప్లై అయితే ఏం ప్రాబ్లం లేదు కదా?
ఏం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.